మాయను బ్రతుకయ్యా, నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. నీ ప్రేమదారులు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో వేళ నూతన మాయను బ్రతుకయ్యా యేసయ్యా. నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనం యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృప.
సరే, అందరు చేతులు పైకెత్తి యేసయ్యా నీ ప్రేమకు స్తోత్రం. అందరూ బిగ్గరగా యేసయ్య కృపకై మరొకసారి, మరొకసారి చివరిగా సయ్యా నీ కృప స్తోత్రం, యేసయ్యా నీ కృపకై, నీ కృపకై దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధ మా జీవితాలలో ఆశ్చర్య కార్యాలు జరిగే రాత్రిగా, మా జీవితాలలో గొప్ప అభిషేకముతో నింపబడే రాత్రిగా ఈ రాత్రిని ఉంచినందుకు స్తోత్రం. ఈ రాత్రి జరిగిన ఆరాధన ద్వారా, సాక్ష్యము ద్వారా, వాక్య పరిచర్యల ద్వారా, ప్రార్థనల ద్వారా ఈ వీధి దీవించబడును గాక, ఈ వీధి ఆశీర్వదించబడును గాక. ఇక్కడ చేరి ఉన్న ప్రతి వారు రక్షించబడుదురు గాక, నిమ్మలపరచబడుదురు గాక, నెమ్మది పరచబడుదురు గాక, సమాధాన పరచబడుదురు గాక, తృప్తి పరచబడుదురు గాక. శక్తివంతమైన కార్యాలు ఈ రాత్రి మా జీవితంలో జరిగించబడును గాక. దీవించిన ఆయన సహాయం చేయమని Nazareth gospel joyful gospel team దినదినము ఆశీర్వదించండి. టీం సభ్యులందరూ బలపరచబడుదురుగాక. గతములో వాడుకున్న విధానము కంటే రెట్టింపు అభిషేకముతో వాడబడునుగాక.
నన్ను ప్రేమించి నాయన హోసన్న గారు, వాసు గారు, బిడ్డలందరూ వచ్చారు. దీవించి ఆశీర్వదించండి అయ్యా. సంఘము ఉంది ఇక్కడ, దీవించు నాయన. నాయన క్రైస్తవ వేతరులు ఉన్నారు, దీవించు నాయన. నాయన తండ్రి, మిమ్మల్ని ఎరగని వారు దీవించబడును గాక, రక్షించబడుదురు గాక. క్రైస్తవ్యం అంటే విమర్శించేది కాదు, ప్రేమించేది. క్రైస్తవ్యం అంటే దూషించేది కాదు, ఎదిరించేది కాదు, నీ ప్రేమను చూపించేది అన్న మాదిరి మాకు పెట్టిన విధానం బట్టి నీకు స్తోత్రం. ఈ రాత్రి ప్రతి వారు దీవించబడుదురు గాక. ప్రభువా, మీరే మహిమ పొంది, ఘనత పొంది, పరిచారకులను దీవించండి, సహకారులను దీవించండి. ఈ మైక్ సౌండ్ ద్వారా వింటున్న ప్రతి బిడ్డ దీవించబడును గాక. భార్య భర్తల మధ్య సమాధానం లేని వారికి, కుటుంబాల మధ్య సమాధానం లేని వారికి సమాధానకర్తగా ఉండి సమాధానము దయచేయమని ప్రార్థిస్తూ ప్రభువా, ఈ వీధిలో ఉన్న వారందరినీ దీవించి మహిమ ఘనత ప్రభావములు మీరు ఒక్కరే పొంది, ఇంకా కొంత ధనం అవసరమై ఉన్నది సువార్త పరిచర్య కొరకు, ధారాళమైన ద్వారాలు తెరవబడును గాకని ప్రార్థిస్తూ మంచి వాతావరణం ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. మీరే మహిమ పొందుకోమని, ఘనత పొందుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనలు అడిగి పొందుకుంటున్నాము తండ్రి గారు, ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభుయేసు రక్తం సంపూర్ణమైన విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందామండి. అందరూ చేతులు జోడించండి, తలకాయలు పైకెత్తండి, ఆశీర్వాదం తీసుకుందాం. తండ్రి అయిన దేవుని ప్రేమ, క్రీస్తు ప్రభు వారికి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహాయము సమాధానము సదాకాలం సకల పరిశుద్ధుల మీదను, కూడి ఉన్న సంఘం మీద, సంఘ క్రైస్తవ వేతరుల మీద, సహకరించిన వారి మీద, ప్రార్థించిన వారి మీద, పరిచారకుల మీద, సౌండ్ ఏర్పాటు చేసిన వారి మీద, లైటింగ్ బిగించిన వారి మీద, చక్కని సంగీతము ద్వారా ఆరాధించిన బిడ్డలు, అలాగే భోజనాలు వడ్డిస్తున్న వారు, తింటున్న వారి మీద సమాధానంతో కూడిన కృప వారి మీద దిగునుగాక. ఆమేన్. యెహోవా మనల్ని కరుణించునుగాక, యెహోవా ఆశీర్వదించునుగాక. యెహోవా సన్నిధి కాంతి మనందరి మీదను, నజరేత్ జాయ్ఫుల్ గాస్పల్ టీం మీద, వాక్యధార మినిస్ట్రీస్ మీద, సంఘ బిడ్డల మీద దేవుని కాంతి దిగి వచ్చును గాక. గట్టిగా చప్పట్లు కొడదాం. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే. ఏర్పాటు చేశారు. నెల్లూరు నుంచి వచ్చిన పిల్లలు మొట్టమొదటిగా వారికి భోజనం పెట్టేయండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన పాస్టర్ గారు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా చర్చిలో మనకి ఒకసారి సాక్ష్యం చెప్పమని చెప్పారు. అయితే దేవుని మహాకృప ఏంటంటే ఎప్పటి నుంచో నెల్లూరులో సార్ని తీసుకెళ్లాలనుకున్నాను, ఒకసారి వాక్యం చెప్పించాను, మళ్ళా కూడా వాక్యం చెప్పియాలనుకుంటున్నాను. మీరందరూ మీ అనుదినం ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. చిన్న విషయం, మీరు భోజనం చేస్తూ కూడా భోజనం అక్కడ చేయండి, చెవి ఇక్కడ పెట్టండి. దేవుని మహాకృప ఏంటంటే ఈరోజు సువార్తకు రావడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే ఇవాళ మా అత్తగారి జ్ఞాపకార్థ కూటం. ఈ కూటం ఒకటి అక్కడ పావురాలు తుమ్ము కూడా జరగాలి, రెండోది ఏంటంటే పాస్టర్ గారి చర్చి గారు జరగాలి, లేదు మూడోది ఏంటంటే ముస్తానగరంలో జరగాలి. కానీ ఎక్కడ జరగలేదు. మరి ఈ ప్రాంతంలో ఎందుకు జరిగిందో నాకైతే తెలియదు. చిన్న విషయం ఏంటంటే Njg gosple team ఇప్పటికీ 13 సువార్తలు పెట్టాం. 13 సువార్తల్లో ఈ సువార్త చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే మేము టీం ముగ్గురితో స్టార్ట్ అయ్యాం. ఈ ముగ్గురితో వైజాగ్ వెళ్ళాం, చిత్తూరు వెళ్ళాం, చెన్నై వెళ్ళాం, కాకినాడ వచ్చాం. 13 సువార్తలు పెట్టాం. ఈ ఫోన్ నెంబర్ ఉంది కదా, ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు మాకేమైనా ఉపకారం చేయాలనుకుంటే ఈ వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి పంపించండి. ఎందుకంటే మీరు కనీసం ఒక 30 మంది 40 మంది అయినా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ టీంలో ఒక్క రూపాయి ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు పాస్టర్ గారు పాంప్లెటింగ్గానే 15,000 రూపాయలు వచ్చాయి అన్నారు. ఈ 13 సువార్తల్లో ఒక్కరు కూడా మాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, మేము ఎవరిని అడగలేదు. అయితే మేము వద్దని చెప్పట్లేదు, ఈమని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఫోన్ నెంబర్ ఎందుకు ఇచ్చామంటే ఎవరైనా దూర ప్రాంతంలో చూసినప్పుడు మీ ప్రాంతంలో అంటే మా ప్రాంతంలో సువార్త పెట్టండి అంటే పెట్టడానికి మాత్రమే ఈ నెంబర్ పెట్టాం. ఇది కూడా ఫోన్ పై నెంబరే. దాదాపు సంవత్సరం అయిందండి ఇది నేను అకౌంట్ ఓపెన్ చేసి, కనీసం అకౌంట్ నెంబర్ కూడా నాకు గుర్తులేదు, కనీసం ఒక రూపాయి కూడా పడలేదు. పడితే మెసేజ్ వస్తుంది కదా, ఒక రూపాయి కూడా పడలేదు నాకు. అయితే చెప్తున్న మాట ఏంటంటే మీరు ఎవరైనా దూర ప్రాంతాల నుంచి ఒకవేళ చూసినట్లయితే మీకు మీ ప్రాంతంలో మీకు సువార్త కావాలనుకుంటే మాకు ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా మేము వస్తాం. చెప్పాం కదండి, మేము చాలా పేదవాళ్ళమి. కనీసం ఇక్కడికి 16 మంది వచ్చాం. మాకు ఛార్జ్ కూడా డబ్బులు లేవు, దానికి దేవుడే సాక్ష్యం. ఎందుకంటే మాకు ఛార్జీలు కూడా లేవు, రూపాయి రూపాయి మేము కలెక్షన్ చేసుకుని వచ్చాం. కనీసం ఇక్కడి నుంచి వెళ్తాకు కూడా మాకు ఛార్జీ డబ్బులు లేవు. అయితే సిస్టమ్ కొరకు డబ్బులు అవుతుంది అన్నారు పాస్టర్ గారు. మేమేమన్నాం అంటే సరే ఇస్తామని చెప్పాం. అయితే యాక్చువల్గా ఏంటంటే భోజనాలు అనేది మేము పెట్టుకోవాలి, ఎందుకంటే ఈరోజు జ్ఞాపకార్థ కూటం కనుక. కానీ పాస్టర్ గారు ఏం చెప్పారంటే నేను ఫుల్గా మీకు సహకరిస్తానని చెప్పాడు. దేవుడు మహాకృప. ఎందుకంటే పాస్టర్ గారి గురించి కూడా గొప్ప చెప్పాలి. ఈ 13 సువార్తల్లో మొట్టమొదటిగా స్టేజ్ చేసుకున్న సువార్త ఏదనంటే ఇదే. ఎందుకంటే మాకు స్టేజ్ కూడా అవసరం లేదు, ఓన్లీ ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టుకుంటాం, సువార్తకి వెళ్ళిపోతాం. మీరు భోజనం చేస్తూ ఉండండి, నేను రెండు మాటలు చెప్పుకుంటూ ఉంటాను. అయితే చెప్పాలి కనుక దేవుడు మహాకృప ఏంటంటే నేను హోసన్నా మందిరంలో విశ్వాసిని. హోసన్నా మందిరంలో విశ్వాసి అంటే బయటికి వెళ్ళి ఎక్కడ తిరగడం కూడా ఉండదు, ఎందుకంటే హోసన్నా చాలా కట్టుబడిగా ఉంటుంది. కానీ నేను ఇందాక సాక్ష్యం చెప్పాలనుకున్నాను కదా, దేవుడు మరణపు పడకల నుంచి నన్ను విడిపించాడు. 13 సువార్తలు ఎలా పెట్టామో కూడా మాకు తెలియదు. దేవుని కృప ఏంటంటే ముగ్గురుగా ఉన్న మేము ఇప్పుడు ఇద్దరుగా మిగిలాం. కాకపోతే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వస్తున్నాం. మీకు చెప్తున్న మాట ఏంటంటే దయచేసి ఈ నెంబర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఇప్పుడు మీరు పాడిన పాటలు కావచ్చు, ఇప్పుడు దాకా చెప్పిన వాక్యాలు కావచ్చు, మీకు రేపు నుంచి ఈ టీంలో నేను పెడతాను. అది బాగా పాడినా పాడకపోయినా, బాగా వాక్యం చెప్పినా చెప్పకపోయినా నేనైతే పెట్టాలి. ఎందుకంటే బయట ఎంత సువార్త వెళ్ళిందో అదేవిధంగా యూట్యూబ్లో కూడా అదే సువార్త వెళ్ళాలని ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను. దేవుని మహాకృప ఏంటంటే ఒకవేళ మీరు ఎవరైనా డబ్బున్న వాళ్ళు అయ్యుండి మేము కూడా ఒక టీంకి స్పాన్సర్ చేస్తానంటే ఖచ్చితంగా చేయొచ్చు. అలాగని కూడా మిమ్మల్ని ఎవరిని ఒక రూపాయి అడిగేది కాదు. ఎందుకంటే చాలామంది ఫోన్ పైకి కింద ఆల్రెడీ ఇస్తూ ఉంటారు ఫోన్ పే నెంబరు. అది మనం ఏం పెట్టలేదండి, ఇప్పుడు దాకా అడగలేదు. మీ అన్నిటిని మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మా బంధువులు చాలామంది వచ్చారు ఇక్కడికి, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండి ఇష్టం లేక కూడా వచ్చారు. ఒకవేళ మీరు ఇంటికి వెళ్ళి చెప్పండి, ఏది ఏమైనా ఈ 13 సువార్తల్లో దేవుడు అద్భుతంగా వాడుకున్న సువార్త. ఎందుకంటే ఇదే నేను నమ్ముతున్నాను. ఈ కాకినాడ ప్రాంతంలో దేవుడి చిత్తమైతే మరొకసారి మీ పాస్టర్ గారితో 2 రోజులు సభలు పెట్టాలనుకుంటున్నాం. అది దాని గురించి ప్రార్థించండి. ఈ టీంను మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఎందుకు చెప్తున్నానంటే ఇలా చేసుకున్నప్పుడు 10 మందికి వెళ్తుంది. ఒక 10 మందిలో ఎవరైనా చూస్తే ఆ ప్రాంతంలో సువార్త పెడతాం. ఎందుకంటే ఏ ఏరియానా మాకు సంబంధం లేదండి, ఎక్కడికైనా వెళ్తాం. చెప్పాను కదా, ముగ్గురితోన మేము ఆడవాళ్ళని తీసుకుని వెళ్ళి సువార్తకి వెళ్తున్నాం. రూపాయి ఛార్జీలు ఉన్నా లేకపోయినా కానీ దేవుని పని చేస్తున్నాం. అన్నగారు చెప్పినట్టు నేను ఆటో డ్రైవర్ని, ఆటో తోలుకుంటూ నేను సువార్త చేస్తాను. ఆటో తోలుకుంటూ సోషల్ సర్వీస్ అనే ఒక ఛానల్ ఉంది, లేని వారికి బియ్యం బట్టలాగా. మా ఇంట్లో తింటాక లేకపోయినా సరే దేవుని ప్రణాళిక ముందుకెళ్ళాలి, దేవుని పని చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. మా టీం కొరకు ప్రార్థించండి. ముగ్గురుగా ఉన్న మేము ఇద్దరుగానే మిగిలిపోయాం, చాలా భారం. ఇప్పుడు వాక్యం చెప్పిన పాస్టర్ గారికి వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉంది 29. కనీసం ఒక క్షణం కూడా తీరుకుంటుందండి, మీరు అర్థం చేసుకోవాలి. ఒక్క క్షణం తీరికలేని ఆయన అన్ని పనులు ఆయనే చేసుకోవాలి. కానీ పెళ్ళిని అక్కడ పెట్టి ఈ రోజు ఇక్కడ వాక్యం చెప్పడానికి వచ్చాడు. దేవుని కృప మా కొరకు ప్రార్థించండి, మా టీం కొరకు ప్రార్థించండి. మీ ప్రాంతాల్లో నాకు చాలా కోరిక, ఈ చుట్టుపక్కల ఏరియాలో బలిసిప్ప కావచ్చు, పండుగ కావచ్చు, పోర కావచ్చు, లేకపోతే యానం కావచ్చు, బైరాపొలం కావచ్చు, చుట్టుపక్కల ఏరియాలో కూడా సువార్త చేయాలని ఆలోచన కలిగి ఉన్నాను. ఒకవేళ మీకు వీలైనైతే మాతో కూడా సహకరించండి, అందరూ కలిపి సువార్త చేద్దాం. ఒకవేళ మీరు దేవుడి కృప అయితే వచ్చే నెల సంవత్సరం పూర్తవుతుంది, పాస్టర్ గారు అయితే వస్తారు. మీరందరూ కూడా పాస్టర్ గారితో రావటానికైతే ట్రై చేయండి. అందరం కలిపి మా ఊర్లోనే సువార్త పెడదాం సంవత్సరం కాబట్టి మీరు ప్రార్థించండి, సహకరించండి. మా టీం కొరకు ప్రార్థించండి, మా కొరకు ప్రార్థించండి. వీలైతే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ ద్వారా ఒక్కరికి షేర్ చేయడానికి మాత్రం ట్రై చేయండి. చెప్పాం కదా, ఎవరినైతే రూపాయి అడగం, ఎవరైనా ఇస్తానంటే వద్దని అనం. కానీ చెప్పాను కదా, ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి మాకైతే పడలేదు, నాకైతే మెసేజ్ కూడా రాలా. ఇది 13వ సువార్త. ఎవరైనా ఒక రూపాయి వేసినట్టు నా ఫోన్కి అయితే మెసేజ్ రాలా, ఆ ఖాతా కూడా తెరవలేదు. దేవుడు ఏదైనా కానీ ఈ సంఘస్థుల్ని, ఈ సేవకుల్ని, వీళ్ళ కుటుంబాన్ని బహుగా వాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే, మన నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఈ పాస్టర్ గారు చాలా ప్రయాసపడతాడు, మన కొరకు ప్రయాసపడుతున్నాడు. ఇక్కడ ఈ మైక్ శబ్దం వినపడుతున్న ఎవరైతే వింటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ పాస్టర్ గారు ఆదివారం చర్చి ఓపెన్ చేస్తున్నాడంట. రెండోది ఏంటంటే అక్కడ చర్చి ఉంది. మీరందరూ కూడా ఆయన మంచి మనసుని అర్థం చేసుకుని మీరందరూ కూడా ఆయనకి ఇప్పటికే చాలా తోడుగా ఉన్నారు, ఇంకా తోడుగా ఉండాలని అలా సేవకుని బలపరిస్తే ఖచ్చితంగా నా కోరిక ఏంటంటే ఈ సేవకుడికి ఒక సొంత స్థలం, ఒక మంచి స్థలం కావాలి. దాని కొరకు మేము ప్రార్థన చేస్తాం, మీరు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే వందలాది మంది పడే ఒక మందిరం కావాలి, ఒక స్థలం కావాలి, దాని గురించి ప్రార్థిస్తారని చెప్పి మేము Njg gosple team ద్వారా సేవకుడి కొరకు, వాళ్ళ సంఘం కొరకు, వాళ్ళ కుటుంబాల కొరకు మా అనుదినమైన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటాం. మా కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని చెప్పేసి క్రీస్తు పేరిట మేమందరూ తెలియజేస్తాం. అలాగే భోజనాలు అందరూ సిద్ధపడి ఉన్నాయి, అందరూ భోజనం చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరూ తెలియజేస్తున్నాం. అందరికీ వందనాలు. హల్లెలూయా.